మాట్లాడితే నా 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 అంటుంటావు కదా, నా చెల్లె, అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా బిడ్డలు, నా ఎస్సీలు, నా బీసీలు అని. చెల్లెళ్ళని నెట్టేటను ముంచిన నువ్వు, అలాగే తల్లిని నెట్టేట ముంచిన నువ్వు, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచిన నువ్వు, నెక్స్ట్ సహజ వనరులైన ఇసుక, ఖనిజాలు, అలాగే కొండలు కోనలు దోచుకున్న నువ్వు, నువ్వు ఒక తప్పుడు బిడ్డవి. నువ్వు నా నా అనుకున్నా కూడా నిన్ను మేము మా మా అనుకోలేము. కాబట్టి ఇంకా సిద్ధమైపోయి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయి, ఎందుకంటే ప్యాకప్ చేయడానికి నీకు ఆల్రెడీ ప్రజలు సిద్ధమైపోయారు. ఇప్పుడు ఇవాళ జరిగిన సభలో ఎవరో వేరే టీవీల్లో తప్పుడు చూపించారు, మా దానికి జనం బాగా వచ్చారు అని చెప్పి సాక్షి ఛానల్లో పాపం యాంకరు, ఆ యాంకర్ గారు ఇంకా పెయిడ్ అనలిస్టులు అందరూ తెగ బాధపడిపోయారు ఏవేవో విజువల్స్ చూపించి. ఒక్క డ్రోన్ వచ్చేసరికి మీరందరూ ఉచ్చపోసుకున్నారు. ఆ డ్రోన్ ఏం బాంబులు పట్టుకు రాలేదు, ఏరియల్ వ్యూ తీసి నువ్వు ఎంత ఏరియా మార్క్ చేసావు, ఎంతమంది జనం వచ్చారో చూపించడానికి అని చెప్పి. ఆ డ్రోన్ విజువల్స్ ఆల్రెడీ నేను ట్వీట్లో పెట్టాను. ఆ విజువల్, ఆ ఫోటో చూపించి అంతకంటే ఎక్కువ జనం వచ్చి ఉంటే అది పెట్టండి, మేము మేము మెచ్చుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఎంతమంది జనం వస్తారో తెలుసా, ఎలాగొస్తారో తెలుసా? నీలాగా గాంధీ బుడ్డులు, బిర్యానీ ప్యాకెట్లు, క్యాష్ బస్సుల్లో పెట్టి, బస్సుకు ఒక మేనేజర్ని పెట్టి, యాభై ఇళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టినట్టు ఇలా కాదు జనాలు తెచ్చుకోవడం. జనాలు అంటే మాట మీద కదిలి రావాలి. నువ్వు మాట్లాడితే భయపడిపోయి, అందుగురించే జనాలు అందరూ కూడా ఇందాక యాంకర్ చెప్తున్నారు సాక్షిలో, బోల్డ్ మంది జనాలు పైన ఉన్నారు, బోల్డ్ మంది జనాలు పైన ఉన్నారు, లోపల ఎవడు లేడు. బస్సు అక్కడ ఆగింది, డబ్బులు తీసుకున్నారు, అక్కడి నుంచి అలా వెళ్ళిపోయారు. నీ సభలో ఎవడు లేడు. సభలో ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. సభలో మహా ఉంటే ఒక పదివేల మంది ఉంటారు. అది మీ పరిస్థితి. పదిహేడు లక్షలు అని చెప్పి చెప్పుకుంటున్నారు. సో కాబట్టి ఎటువంటి తప్పుడు లెక్కలు కాకుండా ఒక్కసారి area aerial view visuals release చేయమని, ఫోటోగ్రాఫ్స్ రిలీజ్ చేయమని మీ మీ ద్వారా మీ వైసీపీ మీడియాని కోరుతున్నాం. Thank you.